నమస్కారం. జీవన సమరం వంటి ఒక విశిష్టమైనటువంటి రచనా చమత్కారంతో అటు జీవన భావోద్వేగాలు, పాత్ర చిత్రీకరణ ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి ఒక విశిష్ట రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. నిజానికి మేటి సాహిత్య సౌధాల ముఖ దర్వాజా తెరిచిన భరద్వాజ అనొచ్చు. ఎందుకంటే ఆయన పాకుడు రాళ్ళు ఏదైతే విశిష్టంగా ఎన్నో అవార్డులు పురస్కారాలు అందుకుందో అటువంటి పాకుడు రాళ్ళు నవల చాలా విశిష్టంగా ఒక తొలి కథ రాగిణి ఎంత విశిష్టంగా చలం ప్రశంసలు అందుకుందో అలాగే ఈ పాకుడు రాళ్ళు చలనచిత్ర పరిశ్రమలో ఆ మీద ఉన్నటువంటి రాసిన ఒక విశిష్టమైనటువంటి నవలగా ఎంతోమందిని ఆకట్టుకున్నటువంటిది. ముఖ్యంగా కళాప్రపూర్ణ, కళారత్న, లోక్నాయక్ ఫౌండేషన్, అలాగే జాతీయ సాహిత్య అవార్డులు ఎన్నో పురస్కారాలు అందుకున్నారు రావూరి భరద్వాజ. ముచ్చటగా తెలుగు వెలుగుగా మనకి మూడవ జ్ఞానపీఠ అవార్డు మన తెలుగులకు వచ్చినటువంటిది. తొలిది కవి సమ్రాట్ విశ్వనాథ్ అయితే, రెండోది డాక్టర్ సినారాకి అయితే, మూడు ముచ్చటగా మనకి 2012లో జ్ఞానపీఠ పురస్కారాన్ని, విశిష్ట పురస్కారాన్ని అందుకున్నటువంటి ఒక విశేషమైనటువంటి వ్యక్తిత్వశీలి, మృదుభాషి, ముఖ్యంగా మంచి వ్యక్తిత్వశీలి, నిరహంకారి అయినటువంటి ఆయనతోటి నాకు తొలిగా ఉత్తరాలతోటి ఆయన రచనలతో సంపాదించుకోవడం, కలుసుకోవడం, ప్రత్యేకంగా ఆయన మా నిజామాబాద్లో నేను ఎన్నో సాహిత్య విశేషమైన కార్యక్రమాలు పెట్టడం, కార్యదర్శిగా, సాంస్కృతిక సమాఖ్య కార్యదర్శిగానే, అంతేకాకుండా డాక్టర్ దాశరథి గారితోటి ఇద్దరూ కలిసి రావడం, మా ఇంట్లో ప్రత్యేకంగా మా అమ్మాయిని ఎత్తుకుని ఎంతో, ఎందుకంటే ఆయన చాలా విశిష్టంగా బాలల సాహిత్య విశిష్ట ప్రఖ్యాత, అలాగే కూడా రేడియోలో కూడా ఒక ప్రయోక్తగా ఆయన కథ చెప్తే వినాలనిపిస్తుంది, పెద్దలకైనా పిల్లలకైనా అనిపించేలా. అటువంటి విశిష్ట వ్యక్తిత్వశీలి ఆయనతో ప్రత్యేకంగా నాకు పరిచయం అటు నిజామాబాద్ నుంచి ఇటు కాకినాడలోను అన్ని చోట్ల, విజయవాడ ఆల్ ఇండియా రేడియోలో అప్పుడు అటువంటి వ్యక్తిత్వశీలి, శ్రమలో త్యాగ భావన, సంస్కార సుసంపన్నత, ఇవన్నీ ఉన్నటువంటి మనుషుల్ని దైవాన్ని దగ్గర చేసేది ఎప్పుడు కూడా ఆ జీవన ఆకర్షణగా ఉండేది. అటువంటి ఆ త్యాగగుణం, శ్రమ జీవనం అని చెప్తూ ఉంటాడు ఆయన రచనలో. ఆత్మ వ్యక్తీకరణలో ఆయన యొక్క విశిష్టత, జీవన సూత్రత చెప్పడం కానీ, ఆ కష్టాన్ని గౌరవిస్తూ ఉండేటువంటి విశిష్టమైనది. ఆయన ఈడొచ్చిన కథ కానీ, గోడల్లేని జైలు కథ ప్రత్యేకంగా నిర్వహించినటువంటిది, లక్కబొమ్మలు కథ, ఇలాంటి విశిష్టమైనటువంటి ఆ కథల్లో ఆయన ఆ సన్నివేశ చిత్రీకరణ కానీ పాత్రల ఔన్నత్యం కానీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అటువంటి ఆయన 187 పైగా పుస్తకాలు వచ్చాయి. అందులో ఎన్నో 37 కథా సంకలనాలు, ఒక 20 దాకా నవలలు, ఓ 10 నాటికలు, బాల సాహిత్యాలు, ఆత్మకథలు కూడా ఆయన రాశారు. ముఖ్యంగా కాంతం ఆయన ఎలిజీ, ఆయన భార్య పేరుతోటి ఎలిజీగా రాసినటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. ఆయన 1927 జూలై 5న కంచికచర్లలో జన్మించినటువంటి విశిష్ట వ్యక్తిత్వం మనకి 18 అక్టోబర్ 2013లో నుంచి భౌతికంగా లేకపోయినా ఆయన సాహిత్యంలో ఎప్పటికీ కూడా ఆ జీవన సమరాన్ని కానీ, పాకుడురాళ్ళు విశిష్టమైనటువంటి ఆ కథా శైలి కానీ ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటుంది. అటువంటి విశిష్టమైన వ్యక్తిత్వం ఆయన. నిజంగానికి మన ఆంధ్రుల ఠాగూర్ లాగా అనిపిస్తారు గడ్డంతో. ఆయన ఒకసారి కూడా అంటే నవ్వేస్తూ ఉన్నారు. విచిత్రం ఏంటంటే వారి అబ్బాయి కూడా రవీంద్రనాథ్ సాహిత్యం అంటే ఆయనకి అవ్యాజమైనటువంటి ప్రేమతో రవీంద్రనాథ్ పేరే ఉంటుంది. అటువంటి విశిష్టమైన వ్యక్తిత్వశీలైనటువంటి వాడు. అంతేకాకుండా ఆయన ఈ బాల సాహిత్యంలో రాయడమే కాకుండా కాదంబరి అనే ఒక మరో ప్రముఖ రచన, అది ఎంతోమందిని ఎంతో విశిష్టంగా ఆకట్టుకున్నటువంటి ఒక రచన. ఆయన కథల్లో మనకి బాగా కొట్టేటట్టు కనబడేది మానవ సంబంధాల మీద, ముఖ్యంగా సామాన్యుడి యొక్క జీవన వేదన, ఇవన్నీ కనిపిస్తాయి. ఆయన తొలి కథ ఒకప్పుడు, అది ఒక జానపద శైలిలో సాగినటువంటి విశిష్టం. కానీ జీవన సమరంలో చూస్తే అవన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి జీవన సన్నివేశాలతోటి అద్భుతమైన రచనగా అనిపిస్తుంది. అటువంటి విశిష్ట శీలిగా ఆయనతో నాకు ఉత్తరాల పరిచయమే ఉండేది. అప్పట్లో దాచుకునే గుణాలు ఆ రోజుల్లో లేవు కనుక, కానీ అది ఎన్నో రకాలుగా విశిష్టమైన వ్యక్తిత్వం. అటు అగ్నిధార దాశరథి శత జయంతి జరుపుకునే సంవత్సరంలో ఆయనకి మరికొన్ని ఇంకొక 2 ఏళ్లలో ఆయనకు కూడా శత జయంతి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వశీలి, మానవతావాది, మంచి భావుక కవి, కథకుడు, రసస్ఫూర్తి నవలల రచయిత అయినటువంటి డాక్టర్ రావూరి భరద్వాజ గారికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.